హాయ్ అండి, Vijaya sweet హోమ్కి స్వాగతం. ఈరోజు హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయిన పెసరట్టు విత్ కాంబినేషన్ అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది ఎంతో క్రిస్పీ క్రిస్పీగా పెసరట్టు ప్రిపరేషన్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా నైట్ అంతా పెసళ్ళు, ఒక గ్లాస్ పెసళ్ళు, హాఫ్ గ్లాసు బియ్యము, పావు గ్లాసు మినప్పప్పు నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి గ్లాసు. ఈ గ్లాసు పెసలు తీసుకొని హాఫ్ గ్లాస్ వరకు బియ్యము, దానికంటే తక్కువగా మినప్పప్పు తీసుకుని నైట్ అంతా బాగా కడుక్కొని నానబెట్టుకోవాలి. తర్వాత ఉదయానికి మళ్ళీ ఒకసారి కడుక్కొని పెసరపప్పుని పెసలను ఒకసారి మళ్ళీ కడుక్కొని మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో మిక్సింగ్ బౌల్లో పెసలు వేసుకొని ఒక నాలుగైదు అల్లం ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిర్చీలు, చిన్న స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మనం మామూలు దోశ పిండి ఎలా మిక్సీ పట్టుకుంటాం ఫైన్గా, అలా మిక్సీ పట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ప్రిపేర్ చేసుకొని దోశ పిండిలాగా మనం మామూలు దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత అల్లం పచ్చడి ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగైదు ప ఎండుమిర్చి, ఒక నాలుగైదు అల్లం ముక్కలు, కొద్దిగా చింతపండు, చిన్న ముక్క బెల్లం. ముందుగా కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అల్లం ముక్కలు వేసుకోవాలి. అవి కొద్దిగా వేగాక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి.
అది ఫ్రై చేసుకొని కొంచెం నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు పుట్నాల పప్పు వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటా ముక్కల్ని వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. అవి కొద్దిగా మెత్తబడ్డాక కొద్దిగా చింతపండు, చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకోవాలి. అవి కొద్దిగా మెత్తబడ్డాక ఒక రెండు స్పూన్ల వాటర్ వేసుకొని కలుపుకొని కొద్దిగా ఉడికించుకోవాలి. ఇది కొద్దిగా ఉడికాయి కదండి, తీసి పక్కన ఉంచుకొని చల్లారాక మిక్సీ బౌల్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా చల్లారాక ఫైన్గా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు దోశని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా పెన్నంని ఇలా ఆయిల్తో వాటర్ చిలకరించుకొని కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ని. తర్వాత పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని ఇలా దోశలాగా వేసుకొని వేసుకోవాలి. పల్చగా వేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తుంది. మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేసామండి. తర్వాత మరి కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు బాగా కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఆ దోశ పైన వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి.
ఇది బాగా ఎర్రగా కాగి అయిన తర్వాత దోశ ఇలా మరి తిప్పి కాల్చుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఎర్రగా కాగి ఫస్ట్ ఎర్రగా కాగితే సరిపోతుంది. చూడండి, మనం చాలా పలచగా వేయడం వల్ల బాగా క్రిస్పీగా వచ్చింది దోశ. మనకి చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంతగా క్రిస్పీగా ఉందో దోశ. అలాగే ఇంకో దోశని కూడా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. చూడండి, మీకు కనిపిస్తుంది కదా దోశ ఎలా క్రిస్పీగా ఉందో. మా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కనిపిస్తుంది కదండి మీకు దోశ చాలా క్రిస్పీగా వచ్చింది. ఈ పెసరట్టు అల్లం పచ్చడితో తీసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తయారు తప్పకుండా కామెంట్ చేయండి. సూపర్ టేస్టీగా ఉండే ఈ పెసరట్టు మీరు కూడా ప్రిపేర్ చేసి కామెంట్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియజేసి చెప్పండి.